ఎంత ఇష్టమైన నా మత్స్యకార సోదర సోదరి, మీ అందరి వల్ల నేను ఎంతో గొప్ప మెజార్టీతో గెలవడం జరిగింది కోవూరు నియోజకవర్గం నుంచి. నేను గెలిచినప్పటి నుంచే కాదు, నేను మీ మత్స్యకార గ్రామాలకి వస్తున్నప్పటి నుంచి చెప్తున్నాను, మీరందరూ నాకు అత్యంత ఆప్తులు. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏం కావాలన్నా నా సపోర్ట్ మీకు ఉంటుంది అని. అదేవిధంగా ఈరోజు మీరందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలని, మత్స్యకార కార్పొరేషన్ ఫామ్ చేసుకోవాలని చెప్పి మీ అందరి కోరికకి నేను మద్దతు తెలుపుతున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మా మత్స్యకార సోదర సోదరీమణులు అందరికన్నా కోవూరు నియోజకవర్గంలో నాకు తెలిసి ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ గ్రామాల్లో అన్నీ ఉన్నాయి, ఐకమత్యత తప్పితే. కాబట్టి ఈ కార్పొరేషన్ ద్వారా వాళ్ళందరూ ఒకటిగా ఐకమత్యంగా ఉండేటట్టు మీరు వాళ్ళకి సహకరించాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడిగి మీకు దానికి తప్పకుండా నేను మద్దతు తెలుపుతాను. మీ అందరికీ ధన్యవాదాలు నేను దీంట్లో పాల్గొంటున్నందుకు. Thank you. మా వాళ్ళు ఎవ్వరూ వదిలిపెట్టలేదు, ఇక్కడికి వచ్చారు తప్ప.
నాకు సైడ్ అన్న. నా సైడ్ అన్న.
కాపులు రండి, కాపులు రండి, రిప్రజెంటేషన్ ఇవ్వండి.
నాకు సైడ్ అన్న. నాకు సైడ్ అన్న. నా నాకు సైడ్ సైడ్ అన్న, అటు సైడ్కి వెళ్ళన్నా. నా అటు సైడ్కి వెళ్ళన్నా. అన్నా కొంచెం సైడ్ రానన్నా. నాకు కొంచెం సైడ్ రానన్నా.
ఏం చేస్తాం?
పురన్నా.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. అక్టోబర్ 3వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 4వ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, 5వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 6వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 7వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 8వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 9వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 10వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, 11వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్య పూజ, 12వ తేదీ విజయదశమి సెమీ పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, 13వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బార్ అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోర్చున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి.